విశాఖ స్టీల్ ప్లాంట్ వ్యవహారానికి సంబంధించి ఇప్పుడు తలో మాట వినిపిస్తుంది. ఎందుకు ఈ ఊగిసలాట, అసలు ఏం జరుగుతోంది? కేంద్రం క్లారిటీ ఇచ్చేసినా, కేంద్రం ఒక ప్యాకేజీ ప్రకటించేసినా ఇంకా ఎవరి రాజకీయాల కోసం వాళ్ళు విశాఖ స్టీల్ ప్లాంట్ను వాడేసుకుంటున్నారా? అంతేకాదు, వాళ్ళు చేస్తున్న ప్రచారంతో స్టీల్ ప్లాంట్ కార్మికులు సైతం అయోమయంలో పడుతున్న పరిస్థితి. ఓ పక్క నరేంద్ర మోడీ సర్కారు విడతల వారీగా చెబుతున్న సమాధానాలు ఇస్తున్న లీకులు కొన్ని సందేహాలని పెంచి పోషిస్తున్నాయనేది. రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్గా పేర్కొనే విశాఖ ఉక్కు పరిశ్రమ వ్యవహారం 2021లో తొలిసారి ఒక కుదుపుకైతే గురైంది. దీంట్లో ప్రభుత్వానికి ఉన్న వాటాలను అమ్మేస్తున్నాము అని చెప్పి పార్లమెంట్లో ప్రకటించారు. ఇది రాజకీయంగానే కాదు, ఉద్యోగపరంగా కూడా తీవ్ర వివాదానికైతే దారితీసింది. కేంద్ర ఆర్థిక శాఖ నేతృత్వంలోని పెట్టుబడుల ఉపసంహరణ కమిటీ విశాఖ ఉక్కు పరిశ్రమకు సంబంధించి పూర్తి స్థాయిలో పెట్టుబడులు ఉపసంహరణ చేయాలని సూచించింది అనేది ఆనాడు కేంద్ర ఆర్థిక మంత్రిగా ఉన్న నిర్మలా సీతారామన్ ప్రకటించారు. దీనిని ప్రైవేటీకరించవద్దు అంటూ అప్పటి సీఎం Jagan లేఖలు కూడా సంధించారు. ఇక ఉద్యోగులు ఉద్యమ బాట పట్టారు. నిరసనలు, ధర్నాలు, ఆందోళనలు, రాస్తారోకోలకు దిగారు. కొంత ఉద్యమం కూడా సాగింది కొన్నేళ్లుగా. అప్పట్లో గంటా శ్రీనివాసరావు లాంటి వాళ్ళు రాజీనామా కూడా చేశారు. తర్వాత ఆయన రాజీనామాని ఆమోదించేశారు కూడా. ఇలాంటి సమయంలో తాజాగా మొన్న ఎన్డీఏ ప్రభుత్వం గతంలో 2 నెలల కిందట 11,400 కోట్ల రూపాయలను కేటాయించి ఉక్కు పరిశ్రమలను గాడిలో పెట్టేందుకు సమ్మతిస్తున్నామని చెప్పుకొచ్చింది. ఇదే సమయంలో కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి సైతం విశాఖలో పర్యటించి ఫ్యాక్టరీని ప్రైవేటీకరించబోము అని చెప్పుకొచ్చారు. కానీ మరోవైపు పార్లమెంటులో మాత్రం పెట్టుబడుల ఉపసంహరణ విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి మార్పు లేదు అంటూ ఆర్థిక శాఖ చెబుతోంది. తాజాగా బుధ గురువారాల్లో పార్లమెంటు సభ్యులు సంధించిన ప్రశ్నలకు ఆర్థిక శాఖ ఈ సమాధానమే చెప్పిందట. 2021లో పెట్టుబడుల ఉపసంహరణలపై నియమించిన కమిటీ విశాఖ ఉక్కు విషయంలో చేసిన సూచనల విషయంలో ఎలాంటి మార్పు లేదు అని కేంద్ర మంత్రి సమాధానం ఇచ్చారట. దీంతో అటు కార్మిక సంఘాలు, ఇటు రాజకీయ వర్గాలు కూడా తర్జన భర్జన పడుతున్నాయి. మరోవైపు సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ, ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ వేసిన పిటిషన్లపై హైకోర్టులో విచారణ పెండింగ్లో ఉంది. ఈ పరిణామాలతో విశాఖ ఉక్కు పరిస్థితి ఏంటన్నది ఇంకా చర్చనీయాంశంగానే ఉంది. వాస్తవానికి దీని మీద ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఫ్యాక్ట్ చెక్ అయితే దీన్ని అవాస్తవంగా ధృవీకరించింది. కేంద్ర మంత్రి అలాంటి ప్రకటన ఏమీ చేయలేదు అని చెప్పుకొచ్చింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో లేదంటే ప్రభుత్వ వాటాను అమ్మేస్తున్నాము అనే విషయంలో మాత్రం ఏం చెప్పలేదు. వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తామని ఏమీ చెప్పలేదు. ఆల్రెడీ ప్యాకేజీ ప్రకటించారు కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ అలాగే కొనసాగుతుంది అనేది అయితే ఫ్యాక్ట్ చెక్ చెప్పిన మాట.